నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Ayurvedic physician, Medi nine hospital. మన వీడియో వచ్చేసి snoring అంటే గురాటలు, దీని యొక్క causes, దాని యొక్క లక్షణాలు, ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉందో తెలుసుకుందాం. ఈ snoring అనేది సాధారణంగా ఎయిర్ పాసెస్ అనేది తక్కువగా వస్తుంది అనమాట. అంటే ఏదైనా బ్లాకేజెస్, నోస్ బ్లాకేజెస్ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఆస్తమా కండిషన్లో కానీ, లేదు అని అంటే సైనసైటిస్ ఉన్నా కానీ, కోల్డ్ ఉన్నా కానీ మనకి గురాటలు అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది అనమాట. సో దీని యొక్క causes కూడా ఏంటంటే ఏదైనా ఫుడ్ హెవీగా తీసుకున్నప్పుడు కానీ, ఇండైజెషన్గా వెళ్ళినప్పుడు, పొట్ట అంత ఉబ్బరం ఉన్నప్పుడు కూడా మనకి snoring సౌండ్స్ అనేది కంటిన్యూగా వస్తుంది అనమాట. దాంతోపాటు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ, సరిగ్గా నిద్ర లేకపోవడం కానీ, లేదు అని అంటే మనము తెలియకుండా బాగా నిద్రపోయినప్పుడు మనకు snoring అనేది వస్తూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ఒబేసిటీ పేషెంట్లో కానీ, ఆస్తమాలో కానీ, సైనసైటిస్ కానీ, నేసల్ పాలిప్లో పేషెంట్స్లో కానీ మనం చూస్తూ ఉంటాము. సో దీని లక్షణాలు ఎలా ఉంటాయి? స్నో నిద్రపోయినప్పుడు మనకి కంటిన్యూగా సౌండ్స్, లౌడ్ సౌండ్స్ కానీ, లేదంటే స్మాల్ సౌండ్ కానీ కంటిన్యూగా వస్తూ ఉంటుంది. లేదంటే కొందరికి కంటిన్యూగా మా ఎప్పుడు నిద్ర నిద్ర వెళ్తారో అప్పుడు ఆ టైంలో snoring సౌండ్స్ అనేది తరచుగా వస్తూనే ఉంటుంది. సో దీన్ని తగ్గించుకోవడం ఎలా? మ్యాక్సి మ్యాక్సిమం అనేది మనం ఫుడ్ అనేది అవాయిడ్ చేయడం, ఫుడ్ హెవీ ఫుడ్స్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడము, ప్రాణాయామం చేయడం కానీ, యోగా చేయడం ద్వారా మనకి ఈ snoring సౌండ్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. సో దీనికంటే ఎక్కువ అప్పుడు కూడా కంటిన్యూగా తగ్గట్లేదు అని అంటే మనం ఆయుర్వేదంలో దీనికి పంచకర్మలో మంచి ట్రీట్మెంట్ ఉంది. దానికి ఎటువంటి ఇస్తామో ఈరోజు తెలుసుకుందాం. ఏ దానికి అయినా మనం స్నేహపానము, వమన కానీ, విరేచన కానీ, అంటే డీటాక్సిఫికేషన్ మెథడ్ చేసుకున్న తర్వాత నస్యకర్మ అనేది దీనికి ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు. ఈ నస్యకర్మ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న బ్లాకేజెస్ కానీ, ఏదైనా నర్వ్కి నర్వ్కి సంబంధించింది కానీ, ఏమన్నా డ్యామేజెస్ ఉన్నా కానీ దీనికి సెట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే స్నో సౌండ్స్కి ప్యాసేజ్ అనేది ఫ్రీనెస్ అనేది అవుతుంది. సో దాంతోపాటు ధూమపానం కానీ ఇట్లాంటివి, శిరోధార, శిరోబస్తి ఇట్లాంటివి ఇచ్చినప్పుడు కూడా మనకి snoring సౌండ్ అనేది తగ్గుతూ వస్తుంది. సో ఈ snoring సౌండ్ తగ్గించుకునే అవి ఏవి ఉన్నా కానీ, ఏమన్నా లక్షణాలు మీలో ఉన్నా కానీ, లేదంటే గమనించినా కానీ మా దగ్గరలో ఉన్న medi nine హాస్పిటల్కి మీరు సంప్రదించగలరు. నమస్కారం.
సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.